Hello story lovers, welcome to Jabilamma kathalu. ఈరోజు నేను చెప్పబోయే కథ కళ్యాణి నిర్ణయం ఆఖరి భాగం. చిన్నప్పటి నుంచి తన్నెంత అవమానించినా పనిమనిషిలా చూసినా తను అంత బాధపడలేదు. అంతా తన తలరాత అని సరిపెట్టుకుంది. పైగా ఇదంతా తెలిస్తే తండ్రి ఎక్కడ బాధపడతాడు అని తన బాధనంతా తన మనసులోనే అదింపెట్టుకుంది. కానీ ఈరోజు తన భర్తను చాలా అవమానించారు. అంత ప్రేమగా చూసుకునే భర్తని ఒక్క మాట అన్నా తట్టుకోలేని తను అంత అవమానం జరిగేసరికి అసలు ఉండలేకపోయింది. ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి, కానీ ఎలా అర్థం కాలేదు. ఆలోచించగా ఆలోచించగా దీనికి ప్రధాన కారణం డబ్బు అని అర్థమైంది. ఆ డబ్బు తను సంపాదిస్తే అది సంపాదించాలి అని నిర్ణయించుకుంది. కానీ తనకి ఏ విద్య వచ్చు? డబ్బు సంపాదన కోసం తను ఏం చేయాలి? తను చదువుకోలేదు, తనకి ఏ పని వచ్చు? ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ రోజులు వారాలు గడిచిపోతున్నాయి. సరిగా తిండి తినదు, నిద్రపోదు, ఇంట్లో ఏ పని చెయ్యదు, వంట వండదు. కానీ భర్త ఒక్క మాట కూడా అనకుండా ఇంటిని చాకరీ తానే చేసుకుంటూ వంట చేసి కళ్యాణికి పళ్ళెంలో పెట్టి తాను కూలి పనులకు వెళ్ళిపోతాడు. కళ్యాణి మాత్రం పరధ్యానంలోనే ఉండేది. పెట్టిన అన్నం పెట్టినట్టే ఉండేది. ఇక ఏం చేసినా కళ్యాణి మాట వినకపోయేసరికి తాను కూడా తినడం మానేసి పనికి వెళ్ళేవాడు. ఇలా 2 రోజుల పని ఒత్తిడి వల్ల సరిగా తిండి తినక పనిచేసే చోటే కళ్ళు తిరిగి పడిపోతాడు. అక్కడ పనిచేసే వాళ్ళు కళ్యాణి భర్తని ఇంటికి తెచ్చి విషయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన తప్పు తెలుసుకున్న కళ్యాణి మామూలు మనిషి అయినట్టు తిరిగి పని చేసుకోవడం ప్రారంభించింది. అయితే ఆమె ఆలోచన మాత్రం తగ్గలేదు. ఇదిలా ఉండగా ఇంటి పక్కవారు అమ్మాయి నిశ్చితార్థం జరుగుతుంది. మగపెళ్లి వారి నిశ్చితార్థానికి కావాల్సిన వంటలు లిస్ట్ ఇస్తారు. అయితే ఆ వంటలు చేసేవారు బయలుదేరిన వ్యాన్ యాక్సిడెంట్ అయిన వల్ల చిన్న చిన్న దెబ్బలతో అందరూ హాస్పిటల్కు చేరుతారు. విషయం తెలుసుకున్న ఆడపిల్ల వారికి కాళ్ళు చేతులు ఆడదు. అసలే వియ్యంకుల వారికి కోపం ఎక్కువ అని విన్నారు. కానీ అబ్బాయి ఉండేది అమెరికాలో, అమ్మాయి సుఖపడుతుంది, అబ్బాయి చాలా మంచివాడు అనుకుని సంబంధం కుదిర్చారు. నిశ్చితార్థానికి వెళ్ళిన కళ్యాణి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని చిన్నప్పటి నుంచి వంట చేయడం తనకి బాగా తెలుసు కాబట్టి ఆ లిస్టులో ఉన్న పదార్థాలన్నీ చాలా రుచిగా చేసింది. నిశ్చితార్థానికి వచ్చిన వాళ్ళలో ఒక వ్యాపారవేత్త కూడా ఉన్నాడు. తనకి 2-3 చోట్ల పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి. కళ్యాణికి చాలా పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చి షెఫ్గా పెట్టుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి ఆమె జీవితం తిరుగులేదు. నెమ్మదిగా ఒక పెద్ద ఇల్లు, కారు అన్నీ కొని భర్తను కూడా తన దగ్గరుండే వ్యాపారంలో పెట్టించింది. ఇక తండ్రిని కూడా తనతోనే ఉంచుకోసాగింది. అటు రమ్య భర్త ఎక్కువ లంచాలు తీసుకోవడంతో ఉద్యోగం పోయి అత్తగారు పంచన పడి అటు అత్తని ఇటు భార్యను ముప్పు తిప్పులు పెట్టుతున్నాడు. ఇదండి ముగింపు. మీకు మా కథలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.